మారుతున్న లైఫ్ స్టైల్ కారణమో తెలీదు, మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్సో తెలీదు, స్ట్రెస్సో తెలీదు, కారణాలు ఏవైనా సరే క్యాన్సర్ రేట్ రోజు రోజుకి పెరుగుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. చాలా సర్వేస్ కూడా చెప్తూ ఉన్నాయి. అయితే క్యాన్సర్ అని డిటెక్ట్ అయిన వెంటనే, లేదు ఏదైనా సిమ్టమ్ కనిపించింది అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి డయాగ్నోస్ చేసిన వెంటనే చాలా మంది పానిక్ అయిపోతూ ఉన్నారు. treatment చాలా టఫ్ ఏమో, అసలు ఆ treatment ని మేము భరించగలమా అని భయాందోళనకి గురవుతూ ఉన్నారు. అయితే క్యాన్సర్ treatment ఎలా ఉంది, దీని గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు. వీరు దాదాపుగా లక్షకు పైగా పేషెంట్స్కి treatment అందించారు. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని కూడా కైవసం చేసుకున్నారు. వీరితో ఇవాళ ఈ విషయం గురించి డీటెయిల్డ్గా మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే సరేఖ.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, క్యాన్సర్ అనగానే లైక్ ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేయడం ఎక్కువైపోయింది. ఏదైనా ఒక సిమ్టమ్ చూసిన వెంటనే భయపడిపోతూ ఉన్నాం సార్. ఇంత భయపడుతున్నాం కదా సార్, అసలు క్యాన్సర్ని ఎలా గుర్తించాలంటే ఏం చెప్తారు సార్ మీరు ఒక సీనియర్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా?
క్యాన్సర్ని గుర్తించడానికి దాదాపుగా ఒక క్యాన్సర్ కాదు, ఒక శరీర భాగంలో కాదు కనుక ఒక మాటలో ఇలా ఉంటే క్యాన్సర్ ఉంటుంది అని చెప్పేది కాదు.
ఓకే.
క్యాన్సర్లో symptoms కూడా బాగా లేట్గా వస్తాయి. ఎర్లీ symptoms ని చూడడం చాలా important. Early symptoms, late symptoms ఏముంటాయి? అసలు క్యాన్సర్ అని ఎవరైనా ఎందుకు సస్పెక్ట్ చేయాలి? నాకు క్యాన్సర్ ఉంటుందని ఎవరు అనుకోరు, డాక్టర్ కూడా అనుకోడు. డాక్టర్ అని దానికి తెలియదు కాబట్టి డాక్టర్ కూడా రావచ్చు. సో మెయిన్ ఏంటంటే అది మాట్లాడుతుంది శరీరంలో, అది స్టార్ట్ అవగానే అంతో ఇంతో మాట్లాడుతుంది, దాని మాట వినాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక అల్సర్ ఉంది. అల్సర్ వస్తే ఎవరికైనా ఎక్కడైనా అల్సర్ రావచ్చు, లోపల రావచ్చు, బయట రావచ్చు. అల్సర్ వస్తే పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో మన శరీరం దాన్ని పూర్తిగా నయం చేసేస్తుంది, మనకు తెలియదు, మనం ఏం చెయ్యక్కర్లేదు. లేదంటే మహా అయితే ఒక ఆయింట్మెంటో మందో ఏదో అప్లై చేస్తాం. అలాగా మానిపోవట్లేదు, ఎక్కువ టైం తీసుకుంటుందంటే అది ఎందుకు అని చూడడం.
ఓకే.
సో అది చిన్నది కదా అని వదిలేసుకోకూడదు. ఎక్కడైనా discharge any part of the body, normal ఏరియాస్లో అబ్నార్మల్ టైంలో కానీ అబ్నార్మల్ ఏరియాస్లో ఏ డిశ్చార్జ్ ఏదైనా స్రావం వచ్చిందంటే అది ఎందుకు వస్తుందో చూసుకోవాలి. ఎక్కడైనా శరీర భాగాల్లో ఎక్కడైనా ఒక చిన్న గడ్డ వచ్చింది, అదేం నొప్పి లేదులే అని వదిలేయకుండా ఆ గడ్డ ఏంటి, ఆ గడ్డ ఎందుకు వచ్చిందని చూడాలి. నూటికి తొంభై శాతం నార్మల్వే ఉంటాయి, చిన్న చిన్న లైపోమాలు ఉంటాయి. అవి అసలు చిన్న లైపోమాలే ఉంటాయి, పట్టించుకోక్కర్లేదు.
సో గడ్డ కనిపించిన వెంటనే జాగ్రత్త పడాలి.
కానీ అందులో ఇంకేమైనా ఉంటే దానికోసం డాక్టర్ని సంప్రదించడం.
ఓకే.
ఆయన కూడా వివిధ రకాల టెస్టులు కూడా అట్లా చిన్న వాటికి చెయ్యరు, చూస్తారు ఇది మామూలుగా లైపోమా లాగుందండి, దీన్ని ఏం వరీ అవ్వాల్సింది లేదు, లేదండి ఇది కొంచెం తేడాగా ఉంది, దీనిలోంచి నీడిల్ బయాప్సీ చేద్దాం, ఇలాంటివి వారు చెప్తారు. రైట్. దాని తర్వాత చేంజ్ ఆఫ్ వాయిస్, ఎవరికైనా నీళ్లు మారినప్పుడు, వాతావరణ పరిస్థితులు మారినప్పుడు దగ్గులు సర్దులు వస్తూనే ఉంటాయి. వస్తే వారం కాకపోతే పది రోజుల్లో తగ్గిపోతాయి. త్రీ వీక్స్ దాటి సిక్స్ వీక్స్ సెవెన్ వీక్స్ అట్లా కంటిన్యూ అవుతుందంటే అది ఎందువల్ల చూసుకోవాలి.
రైట్. అది కాకుండా change in bowel habit, motion రోజు ఒక ఒకసారి పోయేవాళ్ళు సడన్గా రెండు మూడు రోజులకు ఒకసారి పోవడము, సడన్గా కాన్స్టిపేషను, మోషన్ లాంటి చోట్లలో రక్తం పడడం, ఇలాంటివి, దగ్గినప్పుడు తెమడలో రక్తం ఉండడం, ఇట్లాంటివి. ఈ ఈ చిన్న చిన్న తేడాలు వచ్చినప్పుడు అది ఏం నొప్పి చేయట్లేదు కదా అని ఆగకుండా చూసుకోవడం ముఖ్యం.
ఓకే.
అది వచ్చినప్పుడు దాన్ని బట్టి ఏమేం టెస్టులు చేయాలో చేస్తారు. అదొకటి.
ఓకే.
ఇంకొకటి, ఏ symptoms లేనప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న బ్యాటరీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలి. అవేంటంటే సిబిపి అంటాం, కంప్లీట్ బ్లడ్ పిక్చర్. అంటే బోన్ మ్యారో ఎలా పనిచేస్తుంది, మన శరీరంలో రక్తం ఉత్పత్తి ఎలా ఉంది, ఇలాంటి వివరాలన్నీ తెలుపుతుంది. దాని తర్వాత రీనల్ ఫంక్షన్ టెస్ట్లు అంటాం. ఒక బ్లడ్ యూరియా, ఒక సీరం క్రియాటినిన్, అవి నార్మల్ ఉంటే కిడ్నీ దాదాపుగా పనిచేస్తోంది, పెద్ద వరి అవ్వక్కర్లేదు అనుకోవడం. దాని తర్వాత ఒక x ray chest, x ray chest ద్వారా చిన్న లంగ్లో అసలు తెలియకుండా ఉండే అంత సైజ్ లీషన్స్, కాయిన్ లీషన్స్ అని ఉంటాయి. అలాంటివి ఏదన్నా ఉంటే అది ఏంటని ఎవాల్యుయేట్ చేసుకోవడం, అది బయటపడ్డా దాకా మనం ఆగకుండా దాన్ని మనం బయటకు తీసుకొని చూడడం అది. దాని తర్వాత అల్ట్రాసౌండ్ అబ్డోమెన్. అబ్డోమెన్లో it's a Pandora box అంటాం సర్జన్స్ని. పండోరా బాక్స్ అంటే ఆ మెజిషియన్ ఏదేదో తీస్తుంటాడు ఒక బాక్స్లోంచి, ఏనుగుని తీస్తాడు, ఎలుకను తీస్తాడు, ఏనుగుని పెట్టేస్తాడు, మనిషిని పెట్టేస్తాడు, అందులో ఏముందో ఏం పోతుందో తెలియకుండా.
అవును.
సో అలాంటి విచిత్రమైన ప్రదేశం మన శరీరంలో అబ్డోమెన్. దానిలో కొంతవరకు నీడల ద్వారా కనుక్కునే దానికి అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ చేస్తాం.
ఓకే.
లివర్ ఎలా ఉంది, కిడ్నీస్ ఎలా ఉన్నాయి, ఇంకేమైనా అబ్నార్మల్ థింగ్స్ ఉన్నాయా, యూరినరీ బ్లాడర్ ఎలా ఉంది, దానిలో ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, ఇట్లాంటివన్నీ, ఓవరీస్ ఎలా ఉన్నాయి విమెన్లో, యూట్రస్ ఎలా ఉంది విమెన్లో, ఇలాంటివన్నీ ఈజీగా చాలా వరకు అక్యూరసీతో కనుక్కోగలుగుతుంది అది ఈ అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషను. ఇవన్నీ కంపల్సరీగా చేయాలి. ఇవి కాకుండా విమెన్లో అయితే మ్యామోగ్రఫీ ఒకటి, ప్యాప్స్మియర్ ఒకటి, ఇవి రెండు చేసుకోవాలి.
సరే.
మెన్లో అయితే యాభై దాటిన తర్వాత పిఎస్ఏ అని ఒకటి, ప్రోస్టేట్కి సంబంధించిన క్యాన్సర్ని ఎర్లీగా గుర్తిస్తుంది. అండ్ ఉమెన్లోనే ఓవేరియన్ క్యాన్సర్ గుర్తించడానికి ఇప్పుడు సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అని కొన్ని ట్యూమర్ మార్కర్స్ ఇట్లాంటివి ఉన్నాయి.
ఓకే.
ఈ చిన్న ఇన్వెస్టిగేషన్ సెట్ దాదాపు పదివేల లోపల అయిపోతాయి. ఈ టెస్టులు చేయించుకుంటే నూటికి ఎనభై శాతం ఇక్కడ ఏదైనా అనుమానాస్పదంగా ఉంది అని చెప్పేయగలుగుతుంది.
ఓకే.
ఒక పది నుంచి ఇరవై శాతం మిస్ అవుతుంది. పది నుంచి ఇరవై శాతం ఆ మిస్ అయ్యేదాన్ని కూడా మనం వాచ్ఫుల్గా ఉండి మన శరీరం ఏం చెప్తుందో వినగలిగితే, ఒక సిమ్టమ్ వచ్చింది, ఒక నొప్పి వచ్చింది, ఇంకేమన్నా వచ్చింది, ఇంకా ఏమైనా తేడా వచ్చింది, ఒక విషయంలో తేడా వచ్చింది, ఇవన్నీ మనం వెంటనే నోటీస్ చేసి చెప్తే దానికి స్పెసిఫిక్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. అవి చేస్తే నూటికి తొంభై తొమ్మిది శాతం క్యాన్సర్స్ని కనుక్కోవచ్చు.
సార్, ముందుతో కంపేర్ చేస్తే ఇప్పుడు కూడా క్యాన్సర్ treatment అంటే భయపడుతూ ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్?
అన్ని జబ్బులతో ఎలా భయపడాలో క్యాన్సర్తో కూడా అంతకంటే ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు.
భద్రత కోసం ఇంకొంచెం ముందుగా పరిగెట్టి చూపించుకోవాలి డాక్టర్.
ఓకే.
ఆ భద్రత కోసం ఇంకొంచెం ముందుగా రావడం వదిలేసి, అమ్మో ఏమంటాడో డాక్టర్ గారు, అమ్మో ఏం చెప్తారో, ఏం డయాగ్నో ఏం డయాగ్నోసిస్ చేసినా నిన్న డయాగ్నోస్ చేసింది ఈ రోజుటి కంటే బెటర్, రేపు ఇంకా ఘోరం. మీకు వచ్చిన తర్వాత అది ఆగదు. జ్యోతిష్ శాస్త్రంతో అది తగ్గించేది కాదు, ఇంకో శాస్త్రంతో అది మరు కనుమరుగయ్యేది కాదు, అంతే కదా. వచ్చినాక దాన్ని భరించాలి, దానికి వైద్యం చేయించుకోవాలి, నయం చేసుకోవాలి. ఎంత తొందరగా చూపించుకుందాం, ఎంత జాగ్రత్తగా నయం చేసుకుందాం. బ్రెస్ట్ క్యాన్సరే తీసుకుందాం, సహజంగా వస్తుంది.
Sir.
బ్రెస్ట్లో ఇరవై సంవత్సరాల వయసు నుంచి చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, కామన్. స్కూల్ పోయే పిల్లలకే బ్రెస్ట్ ఎగ్జామినేషన్ నేర్పించండి అని టీచర్స్ని మేము రిక్వెస్ట్ చేస్తాం. సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఆఫ్ బ్రెస్ట్ నేర్పించండి, దానివల్ల చిన్న చిన్న గడ్డలు ఏమైనా ఉంటే వాళ్ళు వివరంగా చూసుకోగలుగుతారు, వాళ్ళ పేరెంట్స్కి చెప్పగలుగుతారు, వాళ్ళు డాక్టర్ దగ్గర సంప్రదించగలుగుతారు అని చెప్తాం. ఎంచేతంటే లైపోమాలు, తర్వాత ఫైబ్రోఅడినోమాలు, ఇవి రెండు క్యాన్సరస్ కాదు.
ఓకే.
ఫైబ్రోఅడినోమా సంవత్సరాలు ఉంటే క్యాన్సర్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఫైబ్రోఅడినోమా అనేది ఒక చిన్న గడ్డే, సింపుల్ బినైన్ గడ్డ, నాన్ క్యాన్సరస్ గడ్డ.
ఓకే.
అలాంటిది అలా వదిలేస్తే పదేళ్ళు పదిహేనేళ్ల తర్వాత క్యాన్సరస్గా మారుతుంది. ఫైబ్రో అడినోసిస్ అని హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కొంత ఉంటుంది. ప్రతి వాళ్ళకి చాలామందికి బిఫోర్ పీరియడ్స్ బ్రెస్ట్ ఫుల్గా ఉండడం, టర్జిడ్గా ఉండడం, నొప్పిగా ఉండడం, బరువుగా ఉండడం ఇలాంటివి ఉంటాయి. అలాంటి వాళ్ళకి హార్మోనల్ డిస్టెన్స్ డిస్టర్బెన్సెస్ వల్లనే అవి చిన్న చిన్న మెడిసిన్స్తో అడ్జస్ట్ అవుతాయి. కానీ మనం కనుక్కోవాలి కదా, అది కనుక్కోవడం కోసం ఈ బ్రెస్ట్ మ్యామోగ్రఫీ ద్వారా ఈ బ్రెస్ట్ చూసుకుంటాము. ఈ చిన్న చిన్న మ్యామోగ్రఫీ అన్ని వేళల్లో చెయ్యం, ముప్పై దాటితేనే చేస్తాం. బ్రెస్ట్కి సంబంధించి ఏదైనా సిస్ట్లు వెరీ వెరీ కామన్. నూటి నూటికి అరవై నుంచి డెబ్బై గడ్డలు బ్రెస్ట్లో ఉండే సిస్ట్లు.
Okay.
సిస్ట్లు అంటే నీరు గడ్డలు. పాల ఉత్పత్తి గ్రంథులు ఎట్లా ఉంటాయంటే ఒక గ్రేప్ బంచ్తో కంపేర్ చేయొచ్చు. గ్రేప్ బంచ్ స్టాక్ పాలు దాదాపు బయటకు వచ్చే నాళమైతే, గ్రేప్ బంచ్లో వివిధ ఇవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా చిన్న డక్ట్యూల్స్. ఆ డక్ట్యూల్స్ నుంచి లాస్ట్ ఫైనల్ గ్రేప్ వచ్చేది మిల్క్ సెక్రీటింగ్ గ్లాండ్ Gland.
Okay.
అలాగే కంపారిజన్ కోసం చెప్తున్నాను. ఆ గ్లాండ్ నుంచి వచ్చేవి చిన్న చిన్న డక్ట్స్ ద్వారా మెయిన్ డక్ట్కి కనెక్ట్ అవుతుంది, పెద్ద డక్ట్స్కి కనెక్ట్ అవుతుంది, పెద్ద డక్ట్స్ అన్నీ కలిపి మెయిన్ డక్ట్కి కనెక్ట్ అవుతుంది. ఆ డక్ట్ నిప్పుల మీద బయటకు ప్రొజెక్ట్ అయ్యి పాలు వస్తాయి. అందులో నుంచి ఇలా ఉంది. దీంట్లో ఒకటి బ్లాక్ అయింది అనుకుందాం.
ఓకే.
పాలు ఉత్పత్తి లేని సమయంలో కూడా మైన్యూట్గా చిన్న చిన్న volume of point zero one M L అట్లాంటి వాల్యూమ్ ఆఫ్ ఫ్లూయిడ్ వస్తూ ఉంటుంది. ఆ గ్లాండ్స్ అవన్నీ డ్రై కాకుండా మన బాడీలో ప్రొటెక్టివ్ విధానం అది. అలాంటివి బయటకు వచ్చేస్తాయి మనకు తెలియకుండా. బయటకు రాకుండా ఒకటి బ్లాక్ అయింది అనుకోండి, అక్కడ secrete over a point zero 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 one M L అయినప్పటికీ కొన్ని నెలలు అయ్యేటప్పటికి ఒక టూ ఎంఎల్ వన్ ఎంఎల్ అవుతుంది కదా, that looks like a tumour, గడ్డలాగే ఉంటుంది.
Okay.
మహా అయితే నీడిల్ ఆస్పిరేషన్ చేస్తాం దాన్ని.
హ్మ్.
ఒక అల్ట్రాసౌండ్ ద్వారా దొరికిపోతుంది. అది నీరు గడ్డ ఉంది, అది నీరు గడ్డనా, మామూలు గడ్డనా, లైపోమానా, ఫైబ్రోఅడినోమానా, ఫైబ్రో అడినోసిసా, ఇవన్నీ తేల్చుకుంటే ఫైబ్రోఅడినోమా అయితే తీసి పడేద్దాం, నీరుగడ్డే ఉంది వదిలేద్దాం, మరీ ఇబ్బంది పెడుతుంది పెద్దదిగా ఉంది నీడిల్ పెట్టి ఆస్పిరేట్ చేద్దాం, ఫైబ్రోఅడినోసిస్ ఉంది హార్మోనల్ ప్రాబ్లం వల్ల ఉంది దానికి మందులు వాడదాం, క్యాన్సరే ఉంది డయాగ్నోస్ అయింది వెంటనే treatment చేయించుకుందాం అనే విధంగా మనం ప్రొసీడ్ అవ్వాలి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఓకే సార్, లైఫ్ స్టైల్ వల్ల, మనం తినే ఫుడ్ వల్ల క్యాన్సర్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది అంటున్నారు కదా సార్. సో ఎలాంటి చేంజెస్ చేసుకోవటం వల్ల మన లైఫ్ స్టైల్లో క్యాన్సర్ బారిన పడకుండా ఉంటామని ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని మీరు అంటారు?
మెయిన్గా అమ్మ డైటరీ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ రెండు.
హ్మ్.
డైటరీ హ్యాబిట్స్లో అంతకు ముందులాగా high raw veg diet, millions of years నుంచి మన సంస్కృతిలో మనం అన్ని మిక్స్డ్ డైట్ తీసుకుంటాం, రకరకాల పదార్థాలు తీసుకుంటాం, అందులో ప్లాంట్ ప్రొడక్ట్స్ సహజంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటిది వదిలేసుకుని ప్రోటీన్స్ ప్రిడామినెంట్గా, తర్వాత చీజులు, బర్గర్లు ఇలాంటివి ఉండే ఈ ఫాస్ట్ ఫుడ్ల వైపు మన వాళ్ళందరూ ఆకర్షించబడిపోతున్నారు.
హ్మ్. ఓకే.
ఒకటి, అదొక కారణం. అలా వెళ్లకుండా హై రో వెజ్ డైట్ అంటే ఫైబర్, పీచు పదార్థం ఎక్కువ ఉండే మన నార్మల్ భారతీయ సాధారణ ఆహార విధానానికి వెళ్ళిపోదాం.
హ్మ్. ఓకే.
రైట్, అదొకటి. రెండోది, ఈ ఫుడ్తో పాటుగా సెడెంటరీ లైఫ్ స్టైల్ లేకుండా, లైక్ మనం ఏ పని చేసినా టేబుల్ వెనకాల ల్యాప్టాప్ ముందో కూర్చుంటున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అంతకు ముందులాగా తిరిగి నడిచి చేసేవి లేవు.
హ్మ్.
కొన్ని ఆటోమేటిక్గా మన లైఫ్లో మనం చేసేస్తున్నాం. అంటే అలా చెయ్యండి ఇప్పుడు అని నేను అనడం కాదు. Women use to pound rice, బియ్యం దంచడం దగ్గర నుంచి చేసేవాళ్ళు, పిండి కావాలంటే విసురుకోవాల్సి వచ్చేది.
హ్మ్. దంచేవాళ్ళు.
అన్ని పనులు బాడీలో ఆ బాడీ అంతటికి మంచిగా జరిగే విధంగా ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు మనం అన్ని మిషన్ల మీద చేయించుకుంటున్నాం, స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్.
<chuckles>
ఒకవేళ మనం చేసినా స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్. కనుక శరీర వ్యాయామం కొరకు విడిగా ఒక గంట సమయాన్ని కేటాయించాలి, ఖచ్చితంగా కేటాయించాలి.
ఖచ్చితంగా హ్మ్.
Because అవన్నీ వదిలేసాం కనుక, అవన్నీ వదిలేస్తుంటే వేరే,
హ్మ్.
ఇప్పుడు అంతే కదా, అవన్నీ వదిలేయకపోతే వేరే కదా, అవన్నీ వదిలేసాం కాక కనుక ఇది.
అవును. హ్మ్.
తర్వాత పొల్యూషన్ విపరీతంగా ఉంటుంది వాతావరణంలో. ఆ పొల్యూషన్ మనం సొంతంగా మనం చెయ్యొద్దు, మనం సొంతంగా మనం చెయ్యొద్దు, రైట్?
హ్మ్.
ఎవరిని చేస్తున్నా నివారించాలి.
ఓకే.
మొక్కలు మొక్కలు ఇది గురించి చూసుకోవాలి. తర్వాత వీలైనంత వరకు ఈ వెహికల్స్ అలాంటివి వాడేవాళ్ళం కూడా పది మందిని కలిపి ఒకటి వాడడము, సైకిల్ లాంటివి ఎక్కువగా వాడడం, ఎక్సర్సైజ్ కాజ్ చేసేవి, సింపుల్ డిస్టెన్సెస్కి సైకిల్ పెట్టుకోవచ్చు కదా స్టాండ్ బైగా.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రతిదానికి నాలాగా కారు వేసుకొని పోవడం అవసరం లేదు.
<laughs>
నేను కూడా అలా చేస్తున్నానేమోనని నేను సవివరంగా ప్రతిరోజు ప్లాన్ చేసుకుంటాను life.
హ్మ్.
In spite of that ఇంకా మొక్కల గురించి చూస్తాను, మొక్కలు ఇలాంటివి కావాలి. ఆహారం కూడా నమ్మకం లేక ఆర్గానిక్ అని అన్ని పేరు పెట్టేస్తున్నారు, రేటు పెట్టేస్తున్నారు. నేనే పండించుకుని తింటున్నాను, ఎవరమైనా పండించుకోవచ్చు. ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటే, హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఇంటి పక్కన ఉంటే, లేదు టెర్రస్ పైన పది కుండీలు పెట్టుకునేంత స్థలం ఉంటే మీ ఆకుకూరలు మీరు పండించుకుంటారు.
హ్మ్. అవును.
మూసి మూసి ఒడ్డున పండే ఆకుకూరలు తెచ్చుకుని తినక్కర్లేదు.
మనమే సొంతంగా పండించుకోవచ్చు.
ఏముంది, ఒక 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 పూల కుండీలో చల్లితే సరిపోతుంది.
హ్మ్.
అది రిపీటెడ్గా నాలుగు సార్లుగా కట్ చేసుకోవచ్చు.
నిజమండి.
చిన్న చిన్నవే. ఇలాంటి చిన్న చిన్న తేడాలతోని డైట్లో భద్రత, తర్వాత ఎక్సర్సైజ్ చేయడం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మనం బయట తినే పదార్థాలలో చాలా ముఖ్యమైనది నూనె రీయూజ్ చేస్తారు.
హ్మ్.
ఇంట్లో కూడా మనం కొన్నిసార్లు వాడతాం. ఈరోజు వడ వేసాం, బాగా ఒక అర లీటర్ నూనె మిగిలింది, దాన్ని రేపు పోపులో వేద్దాం, లేకపోతే ఎల్లుండి బజ్జీ దాంతోనే వేద్దాం.
హ్మ్. అవును.
ఇలాంటివి చేయొద్దు.
అంటే ఒక్కసారి వాడింది మళ్ళీ వాడొద్దు.
ఒక ఒకసారి వాడిన ఆయిల్ని మోతాదుగా వాడుకోండి, ఎక్కువ వాడవలసి వస్తే పడేయండి.
ఓకే. అంటే డీప్ fry చేసింది ఇది రెగ్యులర్‌గా వాడతాం కదా సార్, వాడొద్దు.
Oil re oil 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 reuse చేసినందువల్ల అక్కడ కార్సినోజన్స్ అక్కడ అదే ఫామ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం తినే ఆయిల్స్ చాలా వరకు కూడా అంతకు ముందులాగా సహజ సిద్ధమైన ఆయిల్స్ కాదు.
హ్మ్.
Voluminous non edible vegetable oil నుంచి టాక్సిన్స్ని తీసేసి ఎడిబుల్ ఆయిల్లో కలపడం సర్వసాధారణం అయిపోయింది.
హ్మ్.
అంత ప్యూర్ ఆయిల్స్ ఇచ్చేవాళ్ళు లేదు.
హ్మ్.
మనం కోకోనట్ ఆయిల్ తీసుకోండి, కోకోనట్ కొబ్బరి మిల్లులో ఆడిస్తే ఇరవై నుంచి ముప్పై శాతం ఆయిల్ వస్తుంది అందులో.
సార్. హ్మ్.
అంటే ఒక లీటర్ ఆయిల్ కావాలంటే ఐదు కిలోల కొబ్బరి కుడకలు వేయాలి.
హ్మ్.
ఐదు కిలోల కొబ్బరి కుడకలు వెయ్యి రూపాయలు ఉంటే
సార్.
ఆయిల్ రెండు వందలకో మూడు వందలకో వస్తుంది. ఎలా వస్తుంది?
హ్మ్. కల్తీ.
చేయకపోతే చేయలేరు. ఎలా చేస్తారు? వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు సోషల్ సర్వీస్ ఏం చేయట్లేదు కదా.
హ్మ్.
సో కాస్త ఏదో విధమైన ఆయిల్స్ని మేబీ నాన్ టాక్సిక్ అనుకుంటారు వాళ్ళు.
సార్.
నాన్ టాక్సిక్ అంటే టాక్సిన్స్ తీసేయగానే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ తీసేయగలిగావని ఏంటి రూలు? ఎవరు ఎంత జాగ్రత్తగా మనం మనం వాడే పదార్థాలని సర్టిఫై చేస్తున్నారు, ఇది ఎడిబుల్ ఇది నాన్ ఎడిబుల్ అని.
రూల్ లేదు. హ్మ్.
అంచేత మనం వీలైనంత వరకు మనం అన్ని అన్ని నార్మల్ హ్యాబిట్స్ ఉండడం ఒకటి, ఆయిల్స్ తక్కువ చేసుకోవడం, విపరీతమైన ఫ్రైస్ వాడకపోవడం, సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి యాక్టివ్ లైఫ్ స్టైల్కి రావడం, ఇవన్నీ ఇంపార్టెంట్. బాడీ వెయిట్ మెయింటైన్ చేసుకోవడం చాలా మంచిది.
ఓకే. సో ఒబెసిటీ బారిన పడకుండా నార్మల్ బాడీ వెయిట్ లో ఉండటం.
అవును. మన ఆహార విధానము విపరీతమైన మాన్యువల్ లేబర్కి సరిపోయే విధానం.
ఓకే.
ప్రపంచ దేశాల్లో ప్రతి మీల్లో మినిమం ఎనభై గ్రాముల ప్రోటీన్ తింటారు చాలా దేశాలలో.
హ్మ్.
పావర్టీకి గురై మరి డౌన్ ట్రాడన్ కంట్రీస్ని వదిలేసుకుంటే జనరల్గా ఎనభై గ్రాముల ప్రోటీన్ ఎవ్రీ మీల్లో తీసుకుంటారు, అది అవసరం.
ఓకే.
మనం అర్ధ కిలో కార్బోహైడ్రేట్ తీసుకుంటాం కానీ పది గ్రాములు ఇరవై గ్రాములకు మించి ప్రోటీన్ తీసుకోం.
నిజం.
అర్ధ కిలో కార్బోహైడ్రేట్ అరిగించుకోవాలంటే పొద్దుటి నుండి సాయంత్రం వరకు విపరీతమైన మాన్యువల్ లేబర్ చేయాలి. మనం చేస్తున్నామా? మనం చేయగలమా? మనం చేయలేము, మనం చేయట్లేము.
హ్మ్.
అంచేత ఎక్సర్సైజ్ ఒకటే, ఎక్సర్సైజ్ ఒకటే, ఎక్సర్సైజ్ ఒకటే.
<chuckles> Thank you so much sir. చాలా సవివరంగా క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్‌లో ఎలాంటి చేంజెస్ రావాలి, మనం తీసుకున్నటువంటి ఆహారపు అలవాట్లో ఎలాంటి మార్పులతో మనం ఆరోగ్యంగా ఉండొచ్చు అని చెప్పి మా వాళ్ళకి అర్థమయ్యేలాగా సవివరంగా తెలియజేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. నమస్కారం.
Thank you.